రాజధానిలో అమరావతిలో 3 సమస్యలు ప్రధానంగా Chandrababu నాయుడు గారి ముందు ఉన్నవి, ఇమీడియట్గా సాల్వ్ చేయాల్సినవి. అవి కూడా రైతులకు సంబంధించినవి. రైతులు భూములు ఇచ్చి దాదాపుగా ఏళ్ళు గడుస్తోంది, 10 ఏళ్ళు దాటిపోయి ఉంటుంది బహుశా. 2014లో అధికారంలోకి వచ్చి 2015లో భూసేకరణ మొదలుపెట్టినా ఇప్పుడు 9 ఏళ్ళు అయిపోయినట్టే. ఓకే, మధ్యలో Jagan తప్పిదాన్ని ఎప్పుడూ వేలెత్తి చూపించడం పక్కన పెడితే ప్రధానంగా 3 సమస్యలు ఏంటి? మొదటిది, రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు ఇస్తానన్న రిటర్నబుల్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లాట్లు ఇచ్చేశారు. ఆ ఇచ్చిన ఫ్లాట్లకి కనీసం ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. ఒక కరెంటు లేదు, ఒక డ్రైనేజీలు లేవు, రోడ్డులు లేవు, వాటర్ కనెక్షన్లు ఏమీ లేవు. మౌలిక సదుపాయాలతో డెవలప్ చేసి ఇస్తాను అని చెప్పిన రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ ప్లాట్ల విషయంలో కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు అనేది అది ప్రధాన సమస్య. దాన్ని ఎప్పటికిస్తారు? అప్పట్లో 2 ఏళ్లలో ఇస్తామని చెప్పారు. 2016లో ఇచ్చిన మాట 2 ఏళ్ళు అని. ఓకే, మధ్యలో 19 నుంచి 24 వరకు వదిలేద్దాం. 2016లో మాట ఇచ్చారంటే 18 లోపు ఇవ్వాలి కదా. 2018 వరకు 19 వరకు టీడీపీ ప్రభుత్వం ఉంది కదా, ఇవ్వలేదు, తాత్సారం చేశారు. ఇప్పుడు ఏడాది దాటిపోయింది వచ్చి, పోనీ రాగానే ఇవ్వడం చేయడం మొదలుపెట్టినా ఈ పాటికి అయిపోయి ఉండేది కదా, అవ్వలేదు. అది మొదటి. ఇక రెండోది వచ్చి తాము తీసుకున్న రిటర్నబుల్ ఫ్లాట్లు అమ్ముకునేందుకు వాళ్ళు వీలు లేకపోవడం. అమ్ముకుంటే 1000 గజాలు, ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి 1000 గజాలు ఇస్తే 1000 గజాలు ఒకటే బిట్టిస్తే వాళ్ళు అమ్ముకుంటే 1000 గజాలు అమ్ముకోవాలి, లేదంటే ఉంచుకోవాలి అన్నట్టుగా ఉంది. అందులో 200-300 గజాలు అమ్ముకోవడానికి అవకాశం లేకుండా పోయింది. అలాంటి నిబంధనల నుంచి వాళ్ళు విముక్తి కోరుకుంటున్నారు. ఒక 4 గజాలు తీసుకున్నప్పుడు వాళ్ళు 1000 గజాల కింద 4 బిట్లు అమ్ముకోవాలంటే అమ్ముకునే ఫెసిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. అవసరమైతే 1000 గజాల్లో 100 గజాలు చొప్పున 4 బిట్లు అమ్ముకునే ఫెసిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. అలా కాకుండా నువ్వు అమ్ముకుంటే మొత్తం బిట్టు అమ్ముకో, లేదంటే మానే అంటే వాళ్ళు ఏం చేసుకుంటారు? అది రెండో సమస్య. ఖచ్చితంగా దాన్ని ఆ నిబంధనని తొలగించమని కోరుతున్నారు. ఇక మూడవది, రాజధాని ఆ ప్రాంతం అవుతుందని గట్టిగా నమ్మారు. బాబుగారి ముఖం చూసి భూములు ఇచ్చారు. అయినా ఇప్పటి వరకు కూడా గెజిట్ నోటిఫై జరగలేదు. గెజిట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. చట్టబద్ధత కల్పించాలని కోరుతున్నారు. చట్టబద్ధత కల్పిస్తే వాళ్ళకు ఒక ధీమా వస్తుంది. చట్టబద్ధత కల్పించే విషయంలో ఎందుకు ఇంకా జాప్యం చేస్తున్నారు, ఎందుకు ఇంకా వెనకడుగు వేస్తున్నారు? పైన కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ కూడా వీళ్ళ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగానే ఉంది. నోటిఫై చేయాలి, గెజిట్ నోటిఫై చేయాలంటే పెద్ద పనేం కాదు. కాకపోతే అక్కడ ఆ జ్యుడిషియల్ రిస్ట్రిక్షన్కి సంబంధించి, అంటే ఆ బోర్డర్ సరిహద్దులు ఎంతవరకు రాజధానిని, ఎంత విస్తీర్ణంలో రాజధానిని ప్రకటించాలి అనే దానికి సంబంధించి ఇంకా అధ్యయనం పూర్తవ్వలేదా ఏంటి అనేది ఇక్కడ ఒక చర్చ. ఎందుకు జాప్యం చేస్తున్నారు, దానికి కూడా ఇంకా క్లారిటీ లేదు. ఆ రాజముద్ర కోసం ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా అది గనక పడిపోతే గెజిట్ నోటిఫై అయిపోతే వాళ్ళు హ్యాపీ రైతులందరూ. ఇంతకుమించి వాళ్ళు ఏం కోరుకోవట్ల. ఈ 3 సమస్యలు గనక Chandrababu నాయుడు గారు తీర్చగలిగితే రాజధానిలో రైతులు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళ ఆశలు ఏవైతే ఉన్నాయో కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం ప్రధానంగా వస్తే వాళ్ళ ఆశలు నెరవేరుతాయి అని ఏదైతే ఉందో ఆశలు నెరవేర్చినట్టు అవుతుంది. లేదు అంటే మా ఆశలపై నీళ్లు జల్లారా అనే ప్రశ్న త్వరలో వినిపించే అవకాశం ఉంటుంది.